తిలక్ వర్మ కానీ, నమన్ ధీర్ కానీ, నమన్ ధీర్ లాస్ట్లో అయితే అల్లాడిచ్చాడు.
నోట్ పేపర్ మీద రాసిస్తా మ్యాచ్ ఫిక్సింగ్.
ఆహా, కాకండి, ఏదో ఓడిపోయిన బాధలో మాట్లాడుతున్నాడు కానీ ఇవన్నీ కాదు. కానీ మేము చెప్పిన విధంగా మా rcb వాళ్ళు కాదురా, ప్రతి టీం కంబ్యాక్ ఇస్తుంది.
చిద్రా
srh ఓడిపోయిన srh భయంకరమైన కంబ్యాక్ ఇచ్చింది.
Comeback ఇస్తాం మేము రేపు.
తర్వాత మళ్ళీ మా మా టీం ఏది వచ్చేసా, రెండు మ్యాచ్లు కొట్టేసా. ఎట్లుంది, ఎట్ట కొట్టావు వరుసగా రెండు మ్యాచ్లు? ఆదివారం ఎంటర్టైన్మెంట్ ఇచ్చాం మన వాళ్ళకి, కుర్రోళ్ళకి. సో లైక్ చేసిన ప్రతి ఒక్కరు మళ్ళీ ఇప్పుడు వీడియో లైక్ చేయండి. వాడు రాగానే వాడికి ఇస్తాను, మామూలు మామూలుగా ఉండదు ఈ రోజుకెల్లా వాడికి. వచ్చాడు వచ్చాడు దరిద్రం అన్న గారి దరిద్రం దరిద్రం ఏదో అన్నావు క్రాంతి, కొడతాను టూ మ్యాచెస్ సరదా కొట్టేస్తాము, మేము గెలుస్తాం అది ఇది అని చెప్పేసి అన్నావు. rcb మీద సరదా కొట్టేస్తాం ఎందుకంటే జైపూర్లో మ్యాచ్ హోమ్ టీమ్ అది ఇది అని చెప్పేసి అన్నావు. తర్వాత వచ్చేసి ముంబై మ్యాచ్ గురించి కూడా చాలా ఎక్కువ మాట్లాడావు, చాలా ఎక్కువ మాట్లాడలే. దరిద్రంలో ఉంది ముంబై, వరుసగా మ్యాచ్ ఓడిపోతూ ఉంటుంది, ఆడొచ్చింది అని చెప్పాను. ఎట్లా ఇచ్చాము గెలుపు రెండు మ్యాచ్లు వరుసగా? ఫస్ట్ థర్టీకి ఎంటర్ అయ్యాం గాయస్, థర్టీ పాయింట్స్కి మనం ఎంటర్ అయ్యాము.
ఒక్కటి చెప్తానంటావా ఒక్కటి చెప్తానంటావా ఫస్ట్ మ్యాచ్ గురించి నేనేం మాట్లాడను, ఎందుకంటే అది ఒరిజినల్.
లైక్ చేయండి, లైక్ చేయండి. రెండు చెప్పు, ఎందుకు మాట్లాడు?
వాళ్ళు rcb వాళ్ళు బాగా ఆడారు, బాగా చేజ్ చేశారు.
ఒరిజినల్ ఏంది? ఆహా,
సెకండ్ మ్యాచ్ మాత్రం hundred percent match fixing, hundred percent match fixing.
అబ్బా,
నోట్ పేపర్ మీద రాసిస్తా మ్యాచ్ ఫిక్సింగ్.
ఆహా, సరే సరే, ఫస్ట్ ఫస్ట్ మ్యాచ్ గురించి.
వన్ సైడ్ అయిపోయిన మ్యాచ్ అంట, అట్లా వికెట్లు పట్టడం అంట, వీళ్ళు చండాలంగా వికెట్లు ఇచ్చేయడం అంట, లాస్ట్ మూడు వరుసగా మూడు రన్అట్లు అంట. ఏంది ఇది మ్యాచ్ ఫిక్సింగ్ కాకపోతే ఇది మాకు తెలీదా?
రే మీరు మీ బతుకంతా ఇంతేరా.
మాకు తెలీదా? ముంబై ఇండియన్స్ అందులో
ముంబై మ్యాచ్ గెలిస్తే మ్యాచ్ ఫిక్సింగ్ అంటారు, ఎంపైర్లు కొన్నారంటారు, అంబానీ అంటారు, అది అంటారు, ఇది అంటారు.
మ్యాచ్ అరే హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ ఫిక్సింగ్ రా ఇది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ ఫిక్సింగ్ రా.
ఎక్కడరా మ్యాచ్?
ఎట్లా ఎట్లా ఓడిపోతారా చెప్పరా మ్యాచ్?
మరి మరి నాలుగు మ్యాచ్లు నాలుగు మ్యాచ్లు ఓడిపోయినాయి కూడా, నాలుగు మ్యాచ్లు ఓడిపోయినాయి కూడా ఫిక్సింగేనా?
ఢిల్లీ వాళ్ళు ఎట్లా మ్యాచ్ ఎట్లా ఓడిపోతారా? అంతే, అదే మ్యాచ్ ఫిక్సింగ్ నీకు తెలియదులే, ఎన్ని ఉంటాయిలే క్యాలిక్యులేషన్స్, అవన్నీ క్యాలిక్యులేషన్స్ ఉంటాయిలే.
ఆ నాలుగు ఓడిపోయినాయి కూడా మ్యాచ్ ఫిక్సింగ్లేనా? ముంబై నాలుగు ఓడిపోయింది కదా, ఆ నాలుగు కూడా మ్యాచ్ ఫిక్సింగేనా? అరే ఏం మాట్లాడతారా మీరు? నువ్వు ఓడిపోయావు ఆ బాధలో మాట్లాడుతున్నా గాయస్, పట్టించుకోబాకండి, ఏదో ఓడిపోయిన బాధలో మాట్లాడుతున్నాడు. కానీ ఇవన్నీ కాదు. కానీ మేము చెప్పిన విధంగా మా rcb వాళ్ళు వరుసగా టాప్ ముగ్గురు కూడా సరదాగా ఆడారు. చూసావా నువ్వు? చూసావా నువ్వు ఎట్లా ఆడారు, ఎంత చక్కగా ఆడారు కుర్రోళ్ళు.
చూసాను చూసాను. rr వాళ్ళు కొంచెం బ్యాటింగ్ స్ట్రగుల్ అయ్యారులే, ఆ మామూలు కొంచెం బ్యాటింగ్ స్ట్రగుల్ అయ్యారులే, బౌలింగ్ కూడా అంత బాగా వేయలే.
సాల్ట్ ఎంత బాగా సాల్ట్ ఎంత బాగా ఆడాడు. స్ట్రగుల్ అయ్యారంటే అట్టేసాం బౌలింగ్, అట్టేసాం బౌలింగ్, మేము స్ట్రగుల్ చేసేలాగా బౌలింగ్ వేసాం, మేము అద్భుతమైన బౌలింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చాము. ఆ తర్వాత బ్యాటింగ్ ఫస్ట్ మ్యాచ్లో ప్రాబ్లం లేకపోతే
నాకు ఫస్ట్ మ్యాచ్తో ప్రాబ్లం లేదురా, అది ఫస్ట్ మ్యాచ్తో ప్రాబ్లం లేదు, అది పర్ఫెక్ట్గానే జరిగింది.
సో సెకండ్ మ్యాచ్ సరే సరే సెకండ్ మ్యాచ్ పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్ విన్ అది.
సెకండ్ మ్యాచే అసలు అసలు అది కాదు.
rcb వాళ్ళ లవర్స్ ఎవరైతే ఉన్నారో rcb వాళ్ళందరూ కూడా పర్ఫెక్ట్ లవ్ సింబల్ కింద పెట్టండి, ఎందుకంటే పర్ఫెక్ట్ గెలిచాయని చెప్పేసి ఒప్పుకున్నాడు కాబట్టి పర్ఫెక్ట్గా ఇవ్వండి. సెకండ్ మ్యాచ్ దగ్గరికి వద్దాం ఇప్పుడు. సెకండ్ మ్యాచ్ ముంబై ఇండియన్స్ దగ్గరికి వద్దాం. ఇప్పుడు ముంబై ఇండియన్స్ దీన్ని మొత్తం రాబడతాను చూడు, A to Z. First batting చేసింది ముంబై ఇండియన్స్. ప్రతి ఒక్క బ్యాట్స్మెన్ వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ ఇచ్చారు. rohith sharma గురించి మధ్యలో హార్దిక్ పాండ్యా గురించి తీసేసాయి, మిగతా వాళ్ళందరూ చాలా బాగా ఆడారు.
తిలక్ వర్మ కానీ, నమన్దీర్ కానీ, నమన్దీర్ లాస్ట్లో అయితే అల్లాడిచ్చాడు. మా సూర్యకుమార్ యాదవ్ కానీ, మళ్ళీ రికల్టన్ కానీ అందరూ చాలా అంటే చాలా అద్భుతంగా బ్యాటింగ్ ఆడారు. ఆ బ్యాటింగ్ ఆడి రెండు వందల ఐదు పటిష్టమైనటువంటి స్కోర్ని ముంబై ఇండియన్స్ చేయటం అయితే జరిగింది. చాలా అద్భుతమైన స్కోర్ అది. కానీ అది చేజబులే, చేజబుల్ స్కోరే. కానీ ముంబై బౌలర్స్ ఏమైనా తక్కువ వల్ల స్టార్టింగ్లో వికెట్ తీశారు.
అట్లేం కాదు.
కాకపోతే కరుణ్ నాయర్ బాగా ఆడాడు, భలే ఆడాడు, భలే ఆడాడు.
కరుణ్ నాయర్ అది కమ్బ్యాక్ ఆఫ్ ఏజెస్ అని చెప్పొచ్చు అనమాట. మనోడుకు ఒక ఒక టైంలో ఎందుకు నీ క్రికెట్ అన్నారు.
Come
మనోడు ఒక ఛాన్స్ కూడా, ఒక ట్వీట్ కూడా పెట్టాడు, dear cricket dear cricket just give me one chance అని.
give me a chance
అట్లాగే రంజీ ట్రోఫీల్లో, సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీల్లో బాగా ఆడాడు.
న్యాయం చేశాడు, మంచి స్కోర్ చేశాడు.
ఈ ఢిల్లీ వాళ్ళు తీసుకున్నారు. రెండు వేల నాకు తెలిసి రెండు వేల ఇరవై తర్వాత మళ్ళీ ఇదే ఆడటం ipl.
అవును, ఇంపాక్ట్ ప్లేయర్ కింద ఛాన్స్, ఇంపాక్ట్ ప్లేయర్ కింద న్యాయం చేశాడు.
ఫస్ట్ మ్యాచే అద్భుతంగా ఆడాడు. ఇంపాక్ట్ ప్లేయర్ కిందకు వచ్చి అద్భుతంగా ఆడాడు. మ్యాచ్ వన్ సైడ్ చేసాడు, మ్యాచ్ వన్ సైడ్ చేసాడు, వెళ్ళిపోయాడు.
అవును వాస్తవమే.
He done his job.
కానీ కానీ మీ ఇంపాక్ట్ ప్లేయర్ ఎవరైతే ఉన్నారో ఆ ఇంపాక్ట్ ప్లేయర్ ఇంపాక్ట్ చూపించాడు. అట్లాంటి మా ఇంపాక్ట్ ప్లేయర్ కూడా ఇంపాక్ట్ చూపిస్తాడు కదా, తెస్తాం కదా మేము.
అది కూడా కరెక్ట్ కదా సార్.
కరణ్ శర్మని తీసుకొచ్చి మీరు కరుణ్ నాయర్తో కొడితే మేము కరణ్ శర్మతో కొట్టాం. అసలు ఇంపాక్ట్ ప్లేయర్ మూడు వికెట్లు తీశాడు గైస్, అద్భుతంగా. ఇంపాక్ట్ ప్లేయర్ అంటే ఏంటో చూపించారు. అయినా ఒకటి అడగాలనుకుంటున్నా క్రాంతి, ఇంతవరకు హిస్టరీలో ఆహా
ఆ కరుణ్ నాయర్ వికెట్టే మ్యాచ్ టర్నింగ్ అయ్యిందని నేను అనుకుంటున్నా.
మరి మ్యాచ్ టర్న్ చేయడం అదే కదా మేము ఇంతవరకు హిస్టరీలో గైస్ మీరు గమనిస్తే ఇంతవరకు హిస్టరీలో వరుసగా మూడు క్యాచ్లు పెట్టి హ్యాట్రిక్ అయితే చూసాం, వరుసగా బౌల్డ్ చేసి హ్యాట్రిక్ అయితే చూసాం. కానీ for the first time in the history of cricket వరుసగా మూడు సార్ మూడు బాళ్ళకు మూడు రన్అట్లు అయ్యి హ్యాట్రిక్ రావటం హైలైట్ కదా అది, హైలైట్ కదా అది.
అసలు అసలు నేను చెప్తాను ఒకటి, అది చెప్తాను.
చెప్పు.
ఇప్పుడు కరుణ్ నాయర్ అవుట్ అయిన తర్వాత కూడా మ్యాచ్ కంట్రోల్లోనే ఉంది, dc కంట్రోల్లోనే ఉంది.
కంట్రోల్ ఓవర్కి టెన్ అట్లా ఉంది, ఆ టైప్లో ఉంది.
తర్వాత అక్షర్ పటేల్ వచ్చాడు, వరుసగా రెండు ఫోర్లు కొట్టాడు. తర్వాత ఎందుకు అది క్యాచ్ ఇచ్చి అవుట్ అయిపోయాడు.
మీకున్నాడు కదా మీ మీ కేఎల్ రాహుల్ ఉన్నాడు కదా, ఇట తిప్పి కొడతాడు కదా, ఇట తిప్పి కొడతాడు కదా కదా
సరే అయిపోయింది. కేఎల్ రాహుల్ కూడా ఉన్నాడు కాబట్టి అదే చెప్ చెప్పేది నువ్వు, కేఎల్ రాహుల్ కూడా ఉన్నాడు కాబట్టి మ్యాచ్ అప్పుడు కూడా కంట్రోల్లో ఉంది. ఆ స్టబ్స్ కూడా ఎందుకు మూడు డాట్ బాల్ పడినాయి అని చెప్పి వచ్చి కొట్టేసాడు, అవుట్ అయిపోయాడు.
కంట్రోల్లో లేదు.
తర్వాత మళ్ళీ మనోడు కేఎల్ రాహుల్ కూడా అట్టగా అవుటాడు.
అందరిని అవుట్ చేస్తారన్నా.
బట్ స్టిల్ అశుతోష్ శర్మ, విప్రాజ్ నిగమ్ వీళ్ళిద్దరు కూడా ఉన్నారు కాబట్టి అప్పుడు కూడా కంట్రోల్లో ఉందనుకున్నాం. ఆ విప్రాజ్ నిగమ్ కొంచెం ఏదో బ్ల రష్ ఆఫ్ బ్లడ్ సంథింగ్ అంటారు కదా, అట్లా స్టెంప్ అవుట్ అయిపోయాడు. సరే స్టిల్ అశుతోష్ శర్మ ఉన్నాడు కదా, మ్యాచ్ కంట్రోల్లో ఉందనుకున్నాం. రెండు ఫోర్లు వచ్చినాయి.
రెండు ఫోర్లు వచ్చినాయి, సింగిల్ తీసుకోవచ్చు.
తర్వాత తర్వాత సింగిల్ తీసుకోవచ్చు, రెండు బాళ్ళు ఉంటాయి కాబట్టి రెండు బాళ్ళు ఉంటాయి కాబట్టి ఈ రెండు బాళ్ళు నీకు ఫ్రీ హిట్ అయ్యా, నువ్వు కొట్టేసి అవుట్ అయితే అవుట్ అయ్యావు, లేకపోతే ఏదన్నా వస్తే టుడీ వస్తే టుడీ వచ్చింది, లేకపోతే లేదు.
తర్వాత తర్వాత ఓవర్లో కొట్టే పొటెన్షియల్ ఉన్న వ్యక్తే అవుట్ అవ్వ.
కానీ రిస్క్ తీసుకొని టుడీ తీసేయడం.
ఆడబోయింది
దెబ్బ కొట్టింది. సరే నెక్స్ట్ మనోడు కుల్దీప్ యాదవ్ వచ్చాడు, అది కూడా సింగిల్ తీసుకోవచ్చు, ఎందుకంటే సింగిల్ తీసుకుంటే బాగుండేది.
మళ్ళీ.
అటు మళ్ళీ స్టార్క్ వచ్చాడు కాబట్టి మనోడు సింగిల్ ఏదో ఒకటి కొట్టాడు, గుడ్డెట్లో ఫోర్ అన్న కొట్టిన కొట్టాడు, అది అయిపోయింది. తర్వాత ఆ రెండు ఏదైనా కొంచెం ఈ దగ్గరలో ఉన్నాయి కానీ మూడో రన్అట్ అయితే అసలు దరిద్రం. అసలు మోహిత్ శర్మ ఎందుకు సింగిల్ తీసుకుంటాడో నాకు అర్థం కాలే. అసలు ఇతను ఎందుకు వచ్చాడు స్టార్క్, వద్దని చెప్పొద్దా?
అయ్యి ఇక జరిగి లాస్ట్ మూమెంట్లో ఇవన్నీ
ఇప్పుడు సింగిల్ తీసుకుంటే మనోడు మోహిత్ శర్మ ఫేసింగ్లో ఉంటాడు కదా, మోహిత్ శర్మ ఆడ కొడతాడు, స్టార్క్ అయినా ఏదో గుడ్డు బ్లూ పన్ను ఊపుతాడైతే అది ఇది అది పరిగెత్తి సింగిల్ తీసిన అది కొట్టారు.
హిట్టింగ్ చేస్తాడేమో మోహిత్ శర్మ, ఎవరు తెలుసు. ఎన్ని అయ్యాయిగా జరిగి జరిగిపోయిన వాటి గురించి మనం ఇక మనం ఏం చేయలేం క్రాంతి. ఏంటంటే మేము కంబ్యాక్ ఇచ్చాము, మేము కంబ్యాక్ ఇచ్చాము. అందరూ ఇదిగో ప్రతి మా వాళ్ళు rcb వాళ్ళు అందరి దగ్గరికి వెళ్ళిపోయి కొడుతున్నారు. అందరూ మా వాళ్ళ ఇళ్ళలో కొట్టుకోవట్లేదు కానీ బయట వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఖచ్చితంగా మ్యాచ్ అయితే గెలుస్తున్నారు. సో కంపల్సరీ ఏడు మ్యాచ్లు మేము గెలిచేస్తామని చెప్పేసి మాకు ఇది ఉంది.
నాకైతే సెకండ్ మ్యాచ్ చాలా ఇదిగా ఉంది అసలు, I can't take it.
Second second match disappointed match
ఎందుకంటే ఇదే ముంబై ఇండియన్స్ గెలిచే మ్యాచ్ని బాగొట్టి నాకు నరకం చూపించారు ఒకప్పుడు.
same అట్టే
ఇప్పుడు అదే ముంబై ఇండియన్స్ వల్ల నరకం చూడాల్సి వస్తుంది నేను.
అది అట్లుంటది, అట్లుంటది అంతే, అట్లుంటది అంతేరా.
సేమ్ అదే ముంబై ఇండియన్స్తో పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది.
ముంబై ఇండియన్స్ అంటే మ్యాచ్ అట్లుంటది. కంబ్యాక్ ఇచ్చారు ముంబై వాళ్ళు, నెక్స్ట్ మ్యాచ్ కూడా ఇక కంబ్యాక్ ఇస్తారు. సప్ప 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 వెళ్ళిపోతూ ఉంటారు గైస్. ముంబై ఇండియన్స్ కోసం కూడా ఖచ్చితంగా లైక్ చేయండి మీరు. అరే నీకు ఒక విషయం చెప్పమంటావా?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
నువ్వు ఇంత బాధపడుతున్నావు కానీ బాధపడాల్సిన అవసరం లేదు.
ఆ, ఆ.
ఎందుకు చెప్పనా? ముంబై ఇండియన్స్ రెండు వందల కంటే ఎక్కువ స్కోర్ కొట్టి దాదాపు పన్నెండు సార్లు పంతొమ్మిది సార్లు కొట్టారు. ఒక్కసారి కూడా ఓడిపో పదిహేను సార్లా బాగా బాగా చూసే స్టాట్స్, ఒక్కసారి కూడా ఓడిపోవాలి.
పదిహేను పదిహేను
Fifteen times Mumbai Indians two hundred plus score చేసినప్పుడు ఒక్కసారి కూడా ఓడిపోలేదురా డిఫెండ్ చేసుకునేటప్పుడు. అది అది ముంబై అంటే. రెండు వందలు కొట్టామంటే ముంబై మ్యాచ్ విన్. మీ csk వాళ్ళ మీద అయితే నూట డెబ్బై కొడితే మ్యాచ్ విన్ అయిపోతారు. ఏంది అసలు csk అంటే జ్ఞాపకం వచ్చింది నాకు. అసలైన దరిద్రం స్టార్ట్ అయింది ఇప్పుడే నీకు. పాపంలే దరిద్రం పోయిందిలే అని చెప్పి అనుకుంటే రేపు మ్యాచ్ కూడా lsg csk రా, దరిద్రంగా ఓడిపోతారు అనుకుంటాగా మ్యాచ్ రేపు. అసలుకి ప్రజెంట్ ఉన్న టీమ్స్ అన్నింటిలో భయంకరమైన ఫామ్లో ఉన్న టీం ఏదైనా ఉందా అంటే అది lsg. నికోమావ్ కానీ మిచెల్ మార్ష్ కానీ ప్రతి ఒక్కరు వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ ఇస్తున్నారు, హండ్రెడ్ పర్సెంట్ ఆడుతున్నారు. అట్లాంటి టీంలు అసలు ఫామ్లో లేని నీరసమైన టీము. అసలుకి డాట్ బాల్ అంటే ఎవరు రానంటే csk అని చెప్పి ప్రతి ఒక్కరు అంటున్నారు. డాట్ బాల్ అంటే ఏంట్రా అంటే csk అని చెప్పి అంటున్నారు. దానికి తోడు రుతురాజ్ గైక్వాడ్ పోయాడు. మన dhoni కెప్టెన్సీలో మంచిగా మెరుగ్గా వచ్చింది అని అనుకుంటే కనీసం రుతురాజ్ గైక్వాడ్ ఉన్నప్పుడైనా పదమూడు ఓవర్లు పద్నాలుగు ఓవర్లు వంద కొడుతున్నారు. మీరు ఇరవై ఓవర్లు వచ్చినా కానీ వంద కొట్టట్లేదు కదా dhoni కెప్టెన్సీ తెప్పించుకొని. ఏం ఆడుతున్నారు రా?
ఎన్ని మారుస్తాం ఎప్పుడు రోజు ప్రతిసారి ఒకేలా ఉండదు, ప్రతిసారి ఒకేలా ఉండదు.
టీములు షఫిల్ చేసుకోండిరా, టీములు చేంజ్ చేసుకోండిరా, టీములు షఫిల్ చేసుకోండిరా. ప్రతి టీం ప్రతి కాదురా, ఇదిగో కాదురా, ప్రతి టీం కంబ్యాక్ ఇస్తుంది.
రేపు మ్యాచ్ కంపల్సరీగా csk కంబ్యాక్ ఇచ్చిద్దిరా,
srh ఓడిపోయిన srh భయంకరమైన కంబ్యాక్ ఇచ్చింది. ఆ తర్వాత మళ్ళీ మా మా టీం ఏది, Mumbai team number one comeback ఇచ్చింది.
కంబ్యాక్ ఇస్తాం మేము రేపు, రేపు కమ్బ్యాక్ ఇస్తాం.
csk కంబ్యాక్ ఏందయ్యా అంటే ఐదు మ్యాచ్లు ఓడిపోతుంది. ఏంద్రేకా అది ఆడటం?
ఓకే సరే, నీకు నమ్మకం ఉంది కదా lsg గెలిచిద్దని నమ్మకం ఉంది కదా, ఛాలెంజ్ పెట్టుకుందామా?
అసలు ఇదిగో ఏదో ఒకటి అది కాదు, అది lsg గెలిచిద్ది, lsg నన్ను ఓవర్లేట్ చెప్పకు, నేను నెంబర్ వన్ పాయింట్ చెప్పబోతున్నాను ఇప్పుడు. మీ ఏదో ఒకటి చేయండి, ఏదో ఒకటి ఫిక్సింగ్ గిక్సింగ్ అట్లాంటి మీకు చేయడం అలవాటే కదా. మేనేజర్తో ఫిక్సింగ్ గిక్సింగ్ చేపించేసేసి రెండు ఒక ఒక ఈ సంవత్సరం బ్యాన్ అవ్వండి.
ఐదా బాక ఐదా బాక
ఎందుకు అడుగు భాగంలో ఉండి చండాలంగా ఇది చేసుకోవటం ఎందుకు? బ్యాన్ అవ్వండి, ప్రశాంతంగా ఉంటుంది.
సరేరా సరేరా, నీ రేపు ఓడిపోయిద్దని csk ప్రగాఢ నమ్మకం కదా నీకు.
రేపు ఓడిపోయిద్ది, బ్రహ్మాండంగా ఓడిపోయిద్ది.
సరే, నేను కొన్ని ఛాలెంజెస్ వాళ్ళు పెట్టిన స్క్రీన్ షాట్స్ తీశాను, అవి దాంట్లో ఏ ఛాలెంజ్ చేస్తావు చెప్పు.
తీసుకో.
నువ్వు ఓడిపోతే నేను ఓడిపోయినాడు అదే ఛాలెంజ్ చేస్తాను.
కానీ ఏ ఏ ఛాలెంజ్ అయినా,
అంటే ఏమన్నా మీరు ఏమైనా ఛాలెంజెస్ చేయాలనుకుంటే ఈ టైప్ ఛాలెంజెస్ కింద కామెంట్ చేయండి.
ఏ ఛాలెంజ్కైనా
ఫస్ట్ ఛాలెంజ్ చెప్తున్నాను, milk with chilli powder.
milk with chilli powder అది వద్దులే, తీసేసేయి.
నెక్స్ట్ మ్యాగీలో థమ్స్అప్ వేసుకొని తినాలి.
మ్యాగీలు థమ్సప్ప, అసలు నేను మ్యాగీ తిన్నా, తీసేసేయి. నెక్స్ట్ చెప్పు.
అన్నంలో పెరుగు బదులు ఐస్ క్రీమ్ వేసుకొని తినాలి.
అన్నంలో ఐస్ క్రీమ్ వేసుకుని తినాలా? సరే ఇది ఒకటి చూద్దాం, ఊరక ట్రై చేద్దాం, అది పక్కన పెట్టా. Next
next wheat wax strips ఉంటాయి చూడు, అవి చేతి వేసుకొని తీసుకోవాలి.
అయ్యొద్దులే,
సరే, నెక్స్ట్ రేపైతే ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు రైస్లో ఐస్ క్రీమ్ కలుపుకొని తినాలి. అది అది ఛాలెంజ్.
తినాలి అది.
చూద్దాం ఎవరు. నేనైతే గట్టిగా నమ్ముతున్నాను csk రేపు గట్టి కంబ్యాక్ ఇచ్చింది. csk ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో కింద ఎల్లో కలర్ హార్ట్ సింబల్స్ని కొట్టండి, మొత్తం స్పామ్ చేయండి. రేపు csk భయంకరమైన కంబ్యాక్ ఇవ్వబోతుంది, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి.
అరే కంబ్యాక్ కంబ్యాక్ గురించి పక్కన పెట్టుకొని అసలు మీ టీంలో ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు పర్ఫార్మెన్స్ చేస్తారని అనుకుంటున్నావు, ఎవరు ప్రామిసింగ్గా పర్ఫామ్ చేసేవాళ్ళు, ఒక నలుగురు పేర్లు చెప్పరా చాలు, నలుగురు పేర్లు చెప్పరా చాలు.
ఎల్ఎస్జిని కొట్టబోతున్నాం. అందరూ పర్ఫామ్ చేస్తారు, అందరూ పర్ఫామ్ చేస్తారు.
అందరు పర్ఫామ్ చేయరు, నలుగురు పేర్లు చెప్పు.
రచిన్ రవీంద్ర ఫెయిల్ అవుతున్నాడు, కానీ రేపు మ్యాచ్లో మాత్రం రచిన్ రవీంద్ర భయంకరంగా ఆడబోతున్నాడు. డెవైన్ కాన్వే ఆడబోతున్నాడు, శివం దుబే ఆడబోతున్నాడు. అది వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు హైయెస్ట్ రన్ గెటర్ అవుతారు రేపు మ్యాచ్లో.
ఓకే
అండ్ బౌలింగ్ విషయానికి వస్తే నూర్ అహ్మద్ వికెట్లు తీసి మ్యాచ్ టర్న్ చేస్తాడు. అది మ్యాచ్ వచ్చేసి రేపు లక్నోలో.
ఓకే ఓకే
నేను నేను అనుకుంటుంది ఏంటంటే ఫస్ట్ బ్యాటింగ్ చెన్నై సూపర్ కింగ్స్కి వచ్చింది నాకు తెలిసి. Chennai Super Kings one eighty plus runs కొడతారు, ఆ దాన్ని లక్నో మీద డిఫెండ్ చేస్తారు.
అదిరా అది
అది నేను చెప్పేది, నా ప్రిడిక్షన్ అది. రేపు మాత్రం హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్కి వన్ హండ్రెడ్కి two hundred three hundred percent fix అయిపోండి. రేపు ఎస్ csk కంబ్యాక్ ఇచ్చిద్ది అంతే.
అవన్నీ అయ్యే అవన్నీ అయ్యే పనులు కాదు,
ఎస్ఆర్హెచ్తో కంబ్యాక్ కొట్టాం, సిఎస్కేతో కంబ్యాక్ కొడతాం రేపు.
అవన్నీ అయ్యే పనులు కాదు. కానీ
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
మామూలుగా చూసుకుంటే హెడ్ హెడ్ చూసుకున్నా కానీ lsg వాళ్ళు మూడు గెలిచారు, csk వాళ్ళు ఒకటే గెలిచారు. అక్కడే సగం లాస్ అయిపోయింది మీది. ఇక పోరాన్ పోరాన్ మామ ఎట్ట కొడుతున్నాడు నికో, నికో విషయమైన విషయంగా ఆడుతున్నాడు నికో బ్యాటింగ్.
నికోలస్ పూరాన్ని రేపు మ్యాచ్లో రవిచంద్రన్ అశ్విన్ వికెట్ తీస్తాడు, వికెట్ తీస్తాడు.
రవిచంద్రన్ అశ్విన్ భయంకరంగా కొడతాడు చూడు.
రవిచంద్రన్ అశ్విన్ బౌలింగ్లో అవుట్ అవుతాడు. That is my prediction.
ఇది చూడు, ఇక్కడ చూడు, csk వాళ్ళు ఇప్పుడు దాకా పదమూడు క్యాచ్లు డ్రాప్ చేశారు, తొమ్మిది రన్అట్లు మిస్ చేశారంట.
మీరేమైనా తక్కువ, తొమ్మిది క్యాచ్లు డ్రాప్ చేశారు, పద్నాలుగు రన్అట్లు మిస్ చేశారు.
సరే వరుస వైజ్ ఉంది, వరుస వైజ్ ఉందా?
ఈక్వల్ వరుస వైజ్ ఏం లేదు.
ఓకే, CSK LSG.
Nine plus thirteen twenty టూవే, nine plus fourteen ఎంత ట్వంటీ త్రీ.
Okay okay Kranti.
మాకు పవర్ ప్లేలో వరస్ట్ రన్ రేట్ ఉందని నేను ఒప్పుకుంటా. అది కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఈ ipl లో హైయెస్ట్ రన్ గెటరు మీ టీంలో ఉన్నాడు, హైయెస్ట్ వికెట్ టేకర్ మా టీంలో ఉన్నాడు.
Okay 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 అవును అవును,
సో బౌలింగ్ పరంగా మేము స్ట్రాంగ్ ఉన్నాం, బ్యాటింగ్ పరంగా నువ్వు స్ట్రాంగ్ ఉండొచ్చు.
మీరు బౌలింగ్ పరంగా స్ట్రాంగ్ లేరు. మీరు బౌలింగ్ పరంగా స్ట్రాంగ్ లేరు. వరకు నూరు అహ్మద్ ఒకటే బౌలింగ్ వేస్తున్నాడు అంతే మీ దాంట్లో. మీరు బౌలింగ్ పరంగా స్ట్రాంగ్ ఉన్నారు అనుకునేది మీ అపోహ, అది అర్థమవుతుందా? అవతల టీంని బౌలింగ్ లేకపోయినా కానీ వాళ్ళ బౌలింగ్ని స్ట్రాంగ్ చేస్తుంది ఎవరంటే csk టీము. ఆ గ్రౌండ్ మొత్తం చెట్లతో నిండిపోయిందంట కదా మొత్తం అంతా, చూడు గ్రీన్గా ఉంది.
రేపు మిమ్మ నీ చేత రైస్లో ఐస్ క్రీమ్ వేసి తినిపించకపోతే
ఆ పోతే ఏం చేస్తావు? సగం మీసం తీపించుకుంటావు. ఆల్రెడీ తీపిచ్చేసుకున్నావు కదా నిన్నే సగం మీసం. ప్రతిసారి మీసం నాది మీసం స్ట్రాంగ్, నేను ఇది చేస్తాను అది చేస్తాను, అవి వద్దు క్రాంతి, ఉత్త మాటలు అవన్నీ, ఉత్త మాటలు తగుదనమ్మా అంట.
ఎన్ని అవమానాలు మనం పడినా రేపు మాత్రం కంబ్యాక్ ఇచ్చిన తర్వాత వీడికి తినిపించిందాక నిన్ను వది వదిలిపెట్టను.
అవరోధాలు ఎదురు. నేను నేను గాయస్ నేను నేను తినను నేను తినను.
నాకు నేను మనస్తాపానికి గురయ్యాను, సెకండ్ మ్యాచ్ మనస్తాపానికి గురయ్యాను ఒప్పుకుంటాను, కానీ నేను దాన్ని ఏమంటారు హోప్ను వదులుకోవట్లే.
ఫస్ట్ మ్యాచ్లో rcb వాళ్ళని పొగడినివ్వకుండా కాదు గాయస్, ఫస్ట్ మ్యాచ్లో rcbని పొగడినివ్వకుండా ఆ మ్యాచ్ని నైస్గా పక్కన పెట్టేసేసేసి నేను మాట్లాడినంటే దాని అర్థం ఏంది?
నేను
ఇప్పుడు బాగా ఆడిన ఫిల్ సాల్ట్ ఏమవ్వాలి, మా virat kohli ఏమవ్వాలి, పడికలు ఏదో పడికలు అసలు ఆడలేదు అది అని చెప్పాను, పడికలు ఏమవ్వాలి? మా వాళ్ళందరూ పర్ఫార్మెన్స్ గురించి నేను చెప్పుకోవాలి కదా క్రాంతి. rcb వాళ్ళ పర్ఫార్మెన్స్ గురించి చెప్పడం కోసం ఎంతమంది వెహికల్తో ఎదురుస్తూ ఉంటారు అక్కడ ఆడియన్స్, వాళ్ళని చెప్పనివ్వకుండా చేస్తే అట్లా నువ్వు
ఏం చెప్తావు? అయిపోయింది, దాని గురించి అనవసరం. జరగాల్సిన దాని గురించి చూడు, జరగాల్సిన దాని గురించి చూడు, జరగాల్సిన దాని గురించి చూడు.
మరి అయిపోయిన దాని గురించి అనవసరం అన్నప్పుడు ముంబై మ్యాచ్ కూడా అయిపోయిన దాని గురించి అనవసరం అని చెప్పి పక్కన నెట్టేసేసేవచ్చు కదా. జరగాల్సిన దాని గురించి అయితే csk
నేను నాకు తల పగిలిపోతుంది, సెకండ్ మ్యాచ్ ఓడిపోయింది, నేను తీసుకోలేకపోతున్నాను, నాకు తల పగిలిపోతుంది.
తల పగిలిపోతే కాపీ నోట్ ఇయ్యో దాకా క్రాంతి సరిపోయింది. ఏముంది దాంట్లో? ఇప్పుడు పాయింట్ అది కాదు క్రాంతి, పాయింట్ అది కాదు. మెయిన్ పాయింట్ ఏంటంటే that one
ఏమన్నా
that one
నాకు అర్థం కాలేదు సార్.
మ్యాచ్ ఎక్కడ అనుకుంటున్నా?
ఇదంతా కాదు కానీ గైస్,
ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
మ్యాచ్ ఎక్కడ?
మీరు లక్నోలోనే
ఇంతకు మ్యాచ్ ఎక్కడ? మరి లక్నోలో మా దగ్గర మా దగ్గరికి వచ్చి మీరు మమ్మల్ని కొట్టేది ఏంది?
ఈరోజు ఢిల్లీలో ఢిల్లీ ఓడిపోయిందిగా,
మమ్మల్ని మాట అవన్నీ వేరే, అవన్నీ మా మా టీంలో RCB కాబట్టి అపోనెంట్ని బయట వాళ్ళ ఇంటి దగ్గర కొట్టింది, వాళ్ళ ఇంటి దగ్గర కొట్టి గెలిపించింది RCB సత్తా అది.
జైపూర్లో RR ఓడిపోయిందిగా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
ఇక ముంబై అంటావా ఎక్కడికైనా వెళ్ళేసేసి అందరిని ఓడగొడతారు. ఇప్పుడు వాళ్ళ స్టామినా పెంచుకున్నారు కాబట్టి అది కూడా ఉంది. ఇక చెన్నై అంటావా, చెన్నై ఏడకెళ్ళినా ఓడిపోయింది, ఆడకెళ్ళి ఆడినా ఎడకొచ్చి ఆడినా ఎట్టయినా కానీ ఓడిపోయింది. కాబట్టి ఓడిపోయే టీం గురించి మనం ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎటు రెండు పాయింట్లు
ఆపరట.
దాంట్లో బట్టలు ఇస్తా ఉంటారు చూసావా, అట్టా సిఎస్కే వాళ్ళు ప్రతి ఒక్కరికి రెండు రెండు పాయింట్లు ఇస్తా ఉన్నారు.
ఇప్పుడు ఎంత వేసుకో, నాది ఇరవై ఆరు పాయింట్లు, నీ ముప్పై రెండు పాయింట్లు, మూడు మ్యాచ్లు డిఫరెన్స్ అంతే.
మొహమాట మూడు మ్యాచ్లు డిఫరెన్స్ ఉంది.
కంబ్యాక్ ఇస్తాం, కొడతాం కొడతాం.
ఫస్ట్ ముప్పై కొట్టాం మనం, ముప్పై కొట్టాం.
మీ టైం వచ్చింది కొట్టారు, మా టైం వస్తుంది మేము కూడా కొడతాం కొడతాం, కొట్టి చూపిస్తాం కొట్టి చూపిస్తాం.
మీ టైం రాదు, ఇక్కడ వచ్చే అవకాశం లేదు. మా మాదే వస్తుంది టైం, మేమే కొడతా ఉంటాం. ఆ కొట్టి చూపించడానికి ఏం లేదు.
అది CSK సపోర్ట్ చేసే వాళ్ళందరూ దయచేసి కామెంట్ చేయండి.
ఎల్లో కలర్ అంటే ఇది ఈ రంగు అయ్యా, ఈ రంగు ఈ రంగు కలర్ అంట ఇది చేయండి.
సిక్స్ కే లైక్స్ ఈ వీడియోకి, ఈ వీడియోకి target six K likes.
L S G blue colour వేసుకుంటారు, మీ ఇష్టం.
Subscribe చేయకపోతే మనం చాలా కాలం తర్వాత చాలా కాలం తర్వాత సెవెన్ అనే నెంబర్ చూసాం.
ఎల్ఎస్జి ఎల్ఎస్జి ఎల్ఎస్జి. అవును, చాలా తర్వాత సెవెంటీ థౌసండ్ కృతజ్ఞత దానికి
వన్ ల్యాక్ సెవెంటీ థౌజండ్ అంటే అంటే కృతజ్ఞతలు అంటే ఇప్పుడు చాలా కాలం నుంచి వన్ సిక్స్ దగ్గరే ఉండిపోయింది.
ఉండిపోయింది.
సో వన్ సెవెన్ దగ్గరికి వచ్చాం.
వన్ సెవెన్ దగ్గరికి వచ్చా.
Thank you so much. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe.
సపోజ్ చెప్పు,
And రేపు ఛాలెంజ్తో వచ్చేస్తాం. మీరు ఏమైనా ఛాలెంజెస్ ఇవ్వాలనుకుంటే అలాంటి విచిత్రమైన అంటే మనుషులు చేయగలిగే ఛాలెంజెస్ ఇవ్వండి, మనుషులు చేయలేని ఛాలెంజెస్ ఇవ్వద్దు, చేయగలిగిన ఛాలెంజెస్ ఏమైనా ఉంటే ఇవ్వండి, అవి కంపల్సరీగా చేద్దాం.
మనుషులు చేయగలిగే మరీ కొంచెం వైల్డ్గా ఉంటుంది. ఇది వీడి ఒళ్ళు వీడి కాదు గైస్, వీడి ఒళ్ళుని పరిగణలో పెట్టుకొని ఏమైనా ఎక్సర్సైజ్ లాంటివి ఇవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఫిట్నెస్, వీడికి ఫిట్నెస్ అనేది బాగా ఇంపార్టెంట్ అనమాట. దానికోసం అని చెప్పేసి డిప్స్ తీయటం లేదంటే గుంజులు తీయటం ఇట్లాంటివి కూడా పెట్టండి. ఎందుకంటే వీడు అలాంటివి చేస్తే కొంచెం మనిషి యాక్టివ్ అవుతాడు. దీన్ని ఏమంటారు, పర్సనాలిటీ కొంచెం షేప్ అయ్యిద్ది అనమాట. సిక్స్ ప్యాక్ కోసం ట్రై చేస్తున్నాడు, సో అందుకోసమని.
నువ్వు బాడీ షేమింగ్ చేస్తున్నాడు, నేను ఇక్కడ ఉండలేను, నేను ఇక్కడ ఉండలేను, బాడీ షేమింగ్ చేస్తున్నావు, వద్దు వద్దు వద్దు, నువ్వు కావాలని బాడీ షేమింగ్ చేస్తున్నావు, పద్ధతి కాదు.
లేదు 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 బాడీ షేమింగ్ కాదు, అది మంచిది కదా, హెల్త్ హెల్త్ పరంగా మంచిది కాబట్టి అలా చేసేస్తున్నాం.
రా ఇంక రా నువ్వు రా.
సరే గైస్, ఉంటాను ఉంటాను గైస్. ఖచ్చితంగా మన సపోర్టర్స్, LSG సపోర్టర్స్ అందరూ కూడా కింద LSG LSG అని కామెంట్ చేయండి. అలాగే సపోర్ట్ చేసి మ్యాచ్ని గెలిపించినందుకు కూడా మీ అందరికీ ధన్యవాదాలు. ఉంటాను, రేపు మ్యాచ్తో మళ్ళీ వాడిని ఓడగొట్టి చెడుగుడు ఆడుకుందాం.